పాపము వలన వచ్చు జీతము మరణము. పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే యేసు క్రీస్తునందు, ప్రభు అయిన యేసు క్రీస్తునందు అది నిత్య జీవముగా మార్చబడి ఉన్నదని దేవుని లేఖనము సెలవిస్తా ఉంటుంది. పాపము వలన వచ్చేటువంటి జీతం, ఆ ప్రతిఫలం అది మరణానికి దారి తీస్తుందని వాక్యము సెలవిస్తా ఉంటుంది. 2000కు పైగా సంవత్సరముల క్రిందట బైబిల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన పేరు అబ్రహాం. తాను చేసినటువంటి పాపమును బట్టి తన తరువాత ఉన్నటువంటి తన వంశం, తన ప్రజలు, తన జాతి అంతా ఏమైంది అంటే తాను చేసిన పాపమును బట్టి సుమారుగా 430 సంవత్సరాలకు పైగా వారు బానిసలుగా మార్చబడటం జరిగింది, శ్రమలకు అప్పగింపబడటం జరిగినది. ముందుగానే వాక్యం చదువుకున్న మనం, పాపము వలన వచ్చు జీతము మరణము. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, కొన్ని కుటుంబాల్లో కానీ మనం గమనించినట్లయితే తరతరాలుగా శ్రమల చేత, బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉంటారు. అలాగే బైబిల్లో ఉన్నటువంటి అబ్రహాము అనేటువంటి ఆ వ్యక్తి యొక్క ఆ సంతానం, తన ప్రజలు, తన జాతి అంతా కూడా 430 సంవత్సరాలు వాళ్ళు ఎలాంటి బాధలు అనుభవించారు అంటే 24 గంటలు కష్టపడుతున్నారు, కానీ కంటి నిండా నిద్ర లేదు, మనస్సులో నెమ్మది లేదు, హృదయములో నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఎందుకు బ్రతికి ఉన్నామురా బాబు, ఇది ఒక బ్రతికేనా అన్నట్లుగా ఎప్పుడు చూసినా భార్య భర్తతో, భర్త భార్యతో, పిల్లలతో కాసేపు మనశ్శాంతిగా బ్రతకలేని జీవితాన్ని గడుపుతూ ఉంటున్నారు. వారి ప్రాణములట వ్రాయబడి ఉన్నది, మా ప్రాణములు విసిగిపోయి ఉన్నాయి అని వ్రాయబడి ఉంది. కారణం ఏంటి అంటే పాపము వలన ప్రాణం విసిగిపోయేంత శ్రమను ఎదుర్కోవాల్సి వస్తుంది. పాపం వలన హృదయము నలిగిపోతుంది, మనస్సు నలిగిపోతుంది. దేవుని ప్రజలారా, పాపము వలన వచ్చు జీతము మరణం. అంటే నిలువున ఆ వ్యక్తి మరణానికి అప్పగింపబడడు గాని, చనిపోడు గాని, ఆ పాపానికి సంబంధించినటువంటి శిక్ష కొంతకాలము నిర్ణయింపబడుతుంది. అయితే ఆ 2000 సంవత్సరాలకు పైగా అబ్రహాము కాలములో అబ్రహాము చేసినటువంటి తప్పిదాన్ని బట్టి తన జాతి మీదకి వచ్చినటువంటి ఆ పాపము యొక్క శిక్షా కాలము 430 సంవత్సరాలు పట్టింది. ఆ 430 సంవత్సరాల తర్వాత దేవుడు దిగి వచ్చి తన ప్రజలను ఆ 430 సంవత్సరాల బానిసత్వంలో నుంచి విడిపించడానికి ఒక సేవకుని నియమించుకున్నాడు. ఒక దైవజనుని నియమించుకొని, సేవకుడా, 430 సంవత్సరాలుగా నా ప్రజలు బాధలలో ఉన్నారు, ఇరుకులో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు, వారి హృదయం నలిగిపోతుంది, వారి మనస్సులో నెమ్మది లేదు అని చెప్పి ఒక సేవకుని పిలిచి, సేవకుని నియమించి ఐగుప్తులో ఉన్నటువంటి తన ప్రజల యొద్దకు దైవజనుని దేవుడు పంపించడం జరుగుతూ ఉంటుంది. Praise the Lord, హల్లెలూయా. దేవుడు ప్రజలను శ్రమలలో నుండి, బాధలో నుండి, ఇరుకులో నుండి, ఆ పాపములో నుండి, ఆ శాపములో నుండి, దోషభరితమైన ఆ జీవితంలో నుండి ప్రజలను విడిపించడానికి దేవునికి ఒక వ్యక్తి కావాల్సి వచ్చింది. ఆ వ్యక్తి సేవకుడు. సేవకుని ఐగుప్తుకి పంపించడం ద్వారా దేవుడు సేవకుని ద్వారా అనేకమైన అద్భుతాలు చేయించి ప్రజలను ఆకర్షింపచేసి ఆ ఐగుప్తు అనేటువంటి పాపపు సంకెళ్లలో నుండి, ఆ ఐగుప్తు అనే పాపపు దాసత్వములో నుండి ఈ మోషే అనబడిన సేవకుని ద్వారా తన ప్రజలందరిని విడిపించడం జరుగుతూ ఉంటుంది. Praise the Lord, హల్లెలూయా. దైవజనమా, ఈ సాయంకాల సమయంలో నీవు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, నిజముగా నీకు మనస్సులో నెమ్మదిగా ఉన్నావా? మనస్సులో ఆరోగ్యం ఉందా? హృదయంలో ఆరోగ్యం ఉందా? ఎంతగానో కష్టపడుతున్నావు, ఎంతగానో ప్రయాసపడుతున్నావు, ప్రాణం విసిగిపోయినట్లుగా, ఎంతో శ్రమను అనుభవించుచున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం.